Telangana style mutton curry ఇది. ఈ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నేను మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నమస్తే, welcome to Meetho Saritha. ఈరోజు నేను mutton curry చేస్తున్నాను. దీనికోసం నేను 1 kg mutton అయితే తీసుకున్నాను. వాటర్లో బాగా కడుక్కొని ఇలా ఒక జాలీలో వేసి పెట్టుకున్నాను. నేను స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకున్నాను. నేను ఈరోజు mutton కర్రీని కుక్కర్లోనే చేస్తున్నాను. 1 kg mutton కాబట్టి ఒక హాఫ్ కప్ ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులోకి నేను 3 లవంగాలు, 3 ఇలాచి, ఒక చిన్న ముక్క చెక్క, హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. దీన్ని ఇలా చుంచి వేసేసుకుంటున్నాను. 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. వీటిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఆనియన్స్ మంచిగా వేగాయి. ఇప్పుడు దీంట్లోకి నేను పుదీనా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ పుదీనా బాగా వేగాయి. ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్, దానిపైన ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కలుపుతూ వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగింది. 3 టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఈ టమాటోని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ టమాటో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. కేజీ mutton కి మీడియం సైజ్ టమాటోలు 3 సరిపోతాయి. దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. మూత తీసి చూద్దాము. టమాటో మంచిగా సాఫ్ట్ అయిపోయింది. పసుపు యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలిపేసుకొని నేను ఇప్పుడు ఇందులోకి mutton యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ అండ్ అదర్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా mutton కి బాగా పట్టేటట్టు కలుపుకుందాము. మనం ఇప్పుడు mutton వేసి కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకున్నా పర్వాలేదు, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటున్నాను. మూత పెడుతున్నాను. 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాము.
మంచిగా వాటర్ ఫామ్ అయ్యాయి. వీటిని ఇప్పుడు కర్రీ అంతా కూడా ఒకసారి అడుగు నుంచి ఇలా కలుపుకుందాము. కలుపుకొని ఇలా మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఇంకా మగ్గనిద్దాము. కుక్కర్లో వండుతున్నామని చెప్పి వెంటనే మనం లిడ్ క్లోజ్ చేసి విజిల్స్ అయితే పెట్టొద్దు. అలా చేస్తే కర్రీ అంతగా బాగోదు. ఇలా కొంతసేపు నార్మల్గా ఉడికించుకున్న తర్వాతే మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాము. దీంట్లోకి నేను కారం యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు మళ్ళీ తర్వాత యాడ్ చేసుకుందాము. ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఒకసారి కర్రీ అంతా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక 10 నిమిషాలు మీడియం హీట్లోనే నేను ఉడికించుకుంటున్నాను. ఒకసారి మూత తీసి చూద్దాము. ఆయిల్ అంతా పైనకు వచ్చింది కదా, ఒకసారి అడుగు నుండి కలిపేసుకొని సరిపడా వాటర్ పోసి ఇంకా మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. గరం మసాలా పొడి యాడ్ చేస్తున్నాను. ఇది లవంగాలు, చెక్క, సాజీరా ఇంకా ఇలాచీ కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. నేను ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని మనము ఈ మూత పెట్టే లోపు కూడా ఒకసారి టేస్ట్ చూసుకొని ఏదైనా పడితే వేసేసుకొని మూత పెట్టేసుకుంటే బెటర్. నేను ఒకసారి టేస్ట్ చూస్తాను. నేను ఇంకొక half table spoon salt add చేసుకొని వాటర్ అయితే సరిపోతాయి, ఇంకా వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేస్తున్నాను. విజిల్ పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. 4 విజిల్స్ వచ్చాయి. నేను స్టవ్ ఆపేసాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేద్దాము. ప్రెషర్ అయితే పోయింది, ఇంకా లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు ఒకసారి స్టవ్ మళ్ళీ ఆన్ చేశాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. కర్రీ అయితే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. పీస్ కూడా మంచిగా ఉడికింది.
చూడండి ఎంత బాగుందో. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఇంకా మనం స్టవ్ ఆపేసేసుకోవచ్చు. ఈ curry bagara rice, white rice, roti, chapati, puri దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నా రెసిపీ మీకు నచ్చితే కనుక ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి మీకు ఎలా కుదిరిందనేది. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Signing off, Saritha Srikanth.